Welcome back to one more mini vlog. So ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ సండే కదా, సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి లాస్ట్ సండేనే ప్లాన్ చేసేసుకున్నాం. బట్ అనుకోకుండా సడన్గా ఊరైతే వెళ్ళాల్సి వస్తుంది. సో ఎస్, మేమైతే ఊరు వెళ్తున్నాం, బట్ సోలో ట్రిప్ అనమాట. నా హస్బెండ్ అయితే నాతో రావట్లేదు, చిట్టి తల్లి నేను మాత్రమే ఊరు వెళ్తున్నాం. ఎందుకు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ నాకైతే భయం అవుతుంది, చిట్టి తల్లిని వేసుకొని ఒక్కదాన్ని ఎట్లా ట్రావెల్ చేయాలో అర్థం కావట్లేదు అనమాట. ఇంతవరకు ఎప్పుడూ సింగిల్గా చిట్టి తల్లితో ట్రావెల్ చేయలేదు. అండ్ మేము ఊరు వెళ్తాం అన్నప్పటి నుంచి నా హస్బెండ్ అయితే పాపం దిగులుగా ఉంటున్నాడు. ఏమైందా అంటే మీరు లేకుండా నేను ఎట్లా ఉండాలి అని చెప్పి అంటున్నాడు. టిఫిన్ కూడా తింటలేదు పాపం, చూడండి.
ఎందుకు ఏడుస్తున్నావు?
పెళ్ళం ఊరు వెళ్ళిపోతుంది.
పెళ్ళం ఊరెళ్ళిపోతుందని 4 దోశలు తిన్నావా?
మూడు దోశలే.
అవునా, చక్కగా ఎంజాయ్ చేస్తావు కదా. అబ్బా అబ్బా.